అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఎగ్ మసాలా కర్రీ చేద్దాం. చూద్దాం రండి. అందుకు కావాల్సిన పదార్థాలు, ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ అవుతున్నాయి, ఒక 5 పెట్టాను నేను. అలాగే అందుకు కావాల్సింది ఒక పెద్ద సైజు టమాటాలు 3 తీసుకున్నాం, పండువి ఇలా తరిగించుకున్నాం. 2 ఆనియన్స్, కరివేపాకు, తగినంత ఆయిల్, ఇది కొబ్బరి, కొంచెం నువ్వులు, కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసినటువంటి పేస్ట్. ఇది చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము గసాలు కొబ్బరి వేసి ఇలా నూరిచ్చేవాడు మా నాన్న. నలభీమ పాకం అంటారు కదా, అలా చేసేవాడు. అలా నేను ఆ పేస్ట్ని ఇలా తయారు చేశాను. కాకపోతే గసాలు లేవు, మనకు దొరకవు కదా, అందుకని నేను నువ్వులు, తెల్ల నువ్వులు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, అలాగే కొన్ని జీడిపప్పులు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్టు, అందుకు ధనియా పౌడరు, అలాగే పోపు గింజలు, పసుపు, తగినంత కారం, ఇది వచ్చి గరం మసాలా పౌడర్. ఎందుకంటే మనము లవంగాలు, దాల్చిని ఇవన్నీ వాటి బదులు ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నటువంటి అవన్నీ కలిపి గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ అన్నమాట అది. ఓకే ఓకే, ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కావలసినంత ఆయిల్ పోసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఆయిల్ అది మన ఇష్టం, మనకి ఎంత కావాలో అంత పోసుకోవచ్చు. ఓకే, ఆయిల్ బాయిల్ అవ్వాలి ముందు. ఓకే ఓకే, ఆయిల్ బాయిల్ అయింది. ఇప్పుడు మనం పోపు గింజలు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాం, అలాగే ఆనియన్, మసాలా కూర కాబట్టి ఆనియన్స్ బ్రౌన్గా వేగాలి, వేగితేనే బాగుంటుంది టేస్ట్. ఆనియన్స్ వేయించడాన్ని బట్టే మన కూర టేస్ట్ ఎలా ఉంటుందో మనకి ముందే తెలిసిపోతుంది. ఆనియన్స్ సరిగా వేగకపోతే కూర చాలా తీయగా అయిపోతుంది. మనం ఎన్ని చేసినా ఏం చేసినా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మనం బాగా వేయించాలి. ఈ వాటరు ఇలా నేను మీకు చూపించాలని ఇలా ఉంచాను. చిన్నప్పుడు మా నాన్న కర్రీ చేసేవాళ్ళు, మటన్ చికెన్ చెప్పాను కదా, అలా మసాలా నూరేదనమాట సన్నికల్లు పండ మీద. మా నాన్న ఈ వాటరు ఇలా తీసి పెట్టేవాడు అనమాట కూరలో వేసుకోవడానికి. బాగుంటుంది టేస్ట్గా, అవి కూడా వేస్ట్ అవ్వకుండా. ఓకే రండి చూద్దాం. ఆనియన్స్ బ్రౌన్ అయిపోయాయి. ఇలా అయిందంటే కూర మనకి మంచి టేస్ట్ వచ్చేసినట్టే లెక్క. ఆనియన్స్లో వేయించడంలోనే కూర టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇందులో మనం అల్లం వెల్లుల్లి వేద్దాం. అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచిదే, బాగానే ఉంటుంది. ఓకే ఓకే, బాగా వేగింది. ఇప్పుడు నేను వెంటనే ఏం వేస్తానంటే ధనియా పౌడర్ వేస్తాను ఇందులో. మా అత్తగారు ఇలా వేసేవాళ్ళు. ఇలా ఇలా ధనియా పౌడర్ ఇందులో వేస్తేనే టేస్ట్. ఓకే ఓకే, ఇప్పుడు గరం మసాలా పౌడర్ కూడా ఇందులోనే వేసేస్తాను. ఇప్పుడు కారం పసుపు వేసేస్తాను. ఇప్పుడు మనము మెత్తగా చేసి ఉంచుకున్నటువంటి కొబ్బరి నువ్వులు పౌడర్ ఇందులో టమాటా ముక్కలు వేస్తాం.
స్టవ్ సిమ్లో పెట్టుకోండి. టమాటాల వాటర్ కొంచెం వచ్చేదాకా. ఇప్పుడు కొంచెం టమాటాలు మగ్గనిద్దాం. ఓకే, ఇందులో మనం తగినంత సాల్ట్ వేసినందువల్ల ఎక్కువ మసాలా మాడకుండా ఉంటుంది. ఇది నాన్ స్టిక్కే మాడదు, అయినా మనం ముందు జాగ్రత్తగా వేసుకుందాం. ఇక్కడే ఉండాలి కూర చేసేటప్పుడు, పక్కకి వెళ్ళకూడదు, ఎందుకంటే మాడిపోగలవు. జాగ్రత్త, స్మెల్ అయితే భలే వస్తుంది. ఓకే, మసాలా కర్రీ బాగుంటుంది. ఓకే చూడండి, కర్రీ ఇలా బాగా టమాటాలు అన్నీ మెల్ట్ అయిపోయాయి. కర్రీ సూపర్ ఉంది. ఇప్పుడు మనం మసాలా వాటర్ ఉంచుకున్నాం కదా, ఈ వాటర్ని ఇందులో పోసేసుకుందాం. కూర మీకు కావాల్సినటువంటి, అంటే కొంతమంది గట్టిగా అలానే దగ్గరగా ఉంచుకుంటారు, కొంచెం పలచగా వచ్చేసుకునే వాళ్ళు కొందరు ఉంటారు. అలా దగ్గర కావాల్సిన వాళ్ళు దగ్గరగా, అలాగే పలచగా కావాల్సిన వాళ్ళు పలచగా చేసుకోవచ్చు. దగ్గరగా చేసుకున్న పలచగా చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఓకే, చివరిలో కొంచెం కరివేపాకు వేద్దాం. ఎగ్స్ కూడా లాస్ట్లో వేద్దాం. చివరిగా కొన్ని ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా చీల్చి వేస్తే బాగుంటుంది టేస్ట్. ఏ కూరలో అయినా పులుసులో అయినా అలా వేస్తే బాగుంటుంది. ఓకే, ఫైనల్లీ కూర ఫినిష్ అయిపోయింది. కొద్దిసేపు కూరను మగ్గనిద్దాం. ఇది చపాతీలోకి, వేడి వేడిగా రైస్లోకి, దోశలకు కూడా బాగుంటుంది టేస్ట్ చాలా. ఓకే, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసేద్దాం అందులో. ఓకే, కర్రీ అలా రెడీ అయిపోయింది. ఈలోపు మనం ఎగ్స్ వేసేద్దాం. చూడండి, ఎగ్ని పులుసులో కానీ తీగూరలో కానీ వేసేటప్పుడు ఇలా కొంచెం చిన్న ఘాటు పెట్టుకొని వేసుకోవాలి.
అంటే ఆ పులుసు అంతా లోపలికి పోయి టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా నాకు మా నాన్న నేర్పించాడు చిన్నప్పుడు. చివరిగా కొంచెం కొత్తిమీర. Okay, egg curry ready. Egg masala curry ready అయిపోయింది. మా చిన్న కూతురు కేకలేస్తుంది లేట్ అయిపోయిందని. ఓకే ఓకే, ఇలా మసాలా కర్రీ మీరందరూ చేసుకోండి, తినండి. మా Vijaya Telugu ఛానల్ని మీరంతా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe my channel.